ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు టార్గెట్ అయిపోగానే మూసివేస్తున్న మద్యం దుకాణాలు, తంటాలు పడుతున్న మద్యపాన ప్రియులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో మద్యం ప్రియులు తంటాలు పడుతున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఒక్కో ప్రభుత్వ మద్యం దుకాణానికి లక్షా ముప్పై వేల టార్గెట్ విధించారని సమాచారం. టార్గెట్ పూర్తయిన దుకాణం వెంటనే మూసివేయాలని ఆదేశాలు ఉండడంతో పలు ప్రభుత్వ మద్యం దుకాణాలు సాయంత్రం నాలుగు గంటలకు మూసివేస్తున్నారు. ఈ నేపథ్యంలో గుడియాత్తం రోడ్డులో ఉన్నటువంటి రెండు మద్యం దుకాణాల్లో మొదటి మద్యం దుకాణం నాలుగు గంటలకు మూసివేయగా, రెండో దుకాణం వద్ద మద్యం ప్రియులు క్యూ కట్టారు. పట్టణంలో ఉన్నటువంటి రంగబాబు సర్కిల్ వద్ద ఐదు గంటల ప్రాంతంలో మద్యం దుకాణం మూసివేశారని సమాచారం. దీంతో మద్యపాన ప్రియులు దుక్కుతోచని పరిస్థితుల్లో పడ్డారు. బార్కి వెళ్ళి తాగుదామనుకునే లోపు ఓ క్వార్టర్ బాటిల్ పైన యాభై నుండి నూరు రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు మద్యపాన ప్రియులు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు టార్గెట్ అయిపోగానే మూసివేస్తున్న మద్యం దుకాణాలు, తంటాలు పడుతున్న మద్యపాన ప్రియులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో మద్యం ప్రియులు తంటాలు పడుతున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఒక్కో ప్రభుత్వ మద్యం దుకాణానికి లక్షా ముప్పై వేల టార్గెట్ విధించారని సమాచారం. టార్గెట్ పూర్తయిన దుకాణం వెంటనే మూసివేయాలని ఆదేశాలు ఉండడంతో పలు ప్రభుత్వ మద్యం దుకాణాలు సాయంత్రం నాలుగు గంటలకు మూసివేస్తున్నారు. ఈ నేపథ్యంలో గుడియాత్తం రోడ్డులో ఉన్నటువంటి రెండు మద్యం దుకాణాల్లో మొదటి మద్యం దుకాణం నాలుగు గంటలకు మూసివేయగా, రెండో దుకాణం వద్ద మద్యం ప్రియులు క్యూ కట్టారు. పట్టణంలో ఉన్నటువంటి రంగబాబు సర్కిల్ వద్ద ఐదు గంటల ప్రాంతంలో మద్యం దుకాణం మూసివేశారని సమాచారం. దీంతో మద్యపాన ప్రియులు దుక్కుతోచని పరిస్థితుల్లో పడ్డారు. బార్కి వెళ్ళి తాగుదామనుకునే లోపు ఓ క్వార్టర్ బాటిల్ పైన యాభై నుండి నూరు రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు మద్యపాన ప్రియులు.